హాయ్ చెప్పండి అందరూ. పిన్ని, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
నేను రాజమండ్రి వెళ్తున్నానమ్మా.
మరి ముందుసారి మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోయి నీకు బాధ అనిపించిందా మమ్మల్ని మిస్ అయ్యమని?
తెలీదమ్మా నాకు.
కాదు, తెలీదా?
వెళ్తారో తెలియదు నాకు. మీరు ఏదో ఎక్కించారు అది వెళ్ళిపోతుంది.
పదైతే కలకత్తా అయితే
కలకత్తా ఎక్కించేయండి అమ్మా.
కలకత్తేనా? కాదు, ఇంతకీ డ్యాన్స్ వేస్తా లేదా ట్రైన్లోని?
డ్యాన్స్ చేస్తానమ్మా.
ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యి వచ్చావా? ఓకే అయితే మరి
నీతో పాటు నేనే వేస్తాను. మా ఇద్దరు వేస్తాం.
విజయక్క విజయక్క నెయ్యించరా? ఏవి
ఇద్దరు వేస్తారు.
ఓకే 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 అయితే.
మేమందరం కలిసి vaadapalli వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఎంత ఎంజాయ్గా ఉన్నామో చూసారా. మా పిన్ని మాత్రం ట్రైన్లోనే గోళీలు లేకుండా గోళీకాయలాట ఆడేస్తుంది. మరి ఈ ప్రయాణం అయితే ఇప్పుడుది కాదు, చాలా నెలల క్రిందటిదే, ఇప్పుడు కుదిరింది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పని పెట్టుకోవడం వల్ల లేట్ అయిపోయింది అనమాట. ఈ శుక్రవారం మాత్రం గట్టిగా అనుకొని నైట్ బయలుదేరేసాం ట్రైన్కి. ఎంత సరదా, ఎందుకంటే జనరల్ టికెట్ తీసుకుని ఏసీ బోగికి ఎక్కామన్నమాట. వాళ్ళ ముగ్గురు మాత్రం రిజర్వేషన్ చేయించుకున్న ఆయన్ని పక్క దోసేసి వాళ్ళు కూర్చుండిపోయారు. కావాలని ఎక్కాం అనుకున్నారు కనుక ట్రైన్ వెళ్ళిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక ఏసీ భోగి ఎక్కాం, జనరల్కి వెళ్ళిపోవచ్చులే అలా అని. చూడండి చూడండి, మా వాళ్ళందరూ ఇప్పుడే ఏసీలో నుంచి బయటికి దిగుతున్నారు. ఆ నేను కూడా దిగేసాను, కానీ ముందు మనమంటే కింద కూర్చున్నాం, వీళ్ళు మాత్రం రిజర్వేషన్ చేయించుకున్న ఆయన పక్క దోస్తారు కదా, వీళ్ళు మాత్రం బాగా చూపించాలి. మరి శుక్రవారం నైట్ టెన్ ఫిఫ్టీన్కి ఎక్కాము ట్రైను. ఇక్కడ రాజమండ్రిలో దిగేసరికి వన్ ఫిఫ్టీన్ అయ్యింది. ఫస్ట్ టైం కదా ఎలాగా అనుకున్నాము, కానీ మేము ట్రైన్ దిగేసరికి చాలా మంది స్నానాలు అవి చేసి ఇక్కడ రెడీ అయిపోయి ఉన్నారు వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడానికి. ఇక్కడ మనం రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడానికి కరెక్ట్గా వన్ అవర్ పడుతుంది. ఆటో వాళ్ళు కూడా డైరెక్ట్గా గుడి దగ్గరే దించుతారు. బస్సులు కూడా ఉంటాయట. బస్సుకి అయితే యాభై, ఆటోకి అయితే ఎనభై డెబ్బై. మనకి ఏంటంటే బస్సు ఉంటుందని తెలియదు అనమాట, అందుకే ఆటో ఎక్కాము మర్యాదగా ఎనభై ఇచ్చి. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, వర్షం పడకుండా ఉండాలి అనుకున్నాం, స్టార్ట్ అయిపోయింది. ఆటో డ్రైవర్లు అయితే అసలు బస్సు ఎక్కి ఛాన్స్ ఎవరేమో, ఇలా ట్రైన్ దిగిన వెంటనే ఎక్కడికక్కడ కాపుకాసేస్తున్నారో వాడపిల్ల వాడపిల్ల అని. ఇంకా వర్షం కూడా ఎక్కువ అవుతుంది కదా, ఎక్కడ వెయిట్ చేయడం అంత మంచిది కాదు అని చెప్పి ఉన్న ఆటో మొత్తం అందరం కలిసి ఎక్కాము. అసలు ఇప్పుడు స్టార్ట్ అయ్యి వర్షం కంటిన్యూగా సిక్స్ వరకు పడుతూనే ఉంది, అలాగా మా దర్శనం అయ్యేంత వరకు. ఇంకా ఈ వర్షంతోనే దిగి వర్షంతోనే బ్రష్లో స్నానాలు కూడా చేసి ఇంకా అలాగా దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా మాకు దర్శనం అయ్యేసరికి ఏడు అంత అయ్యింది. తడిబట్టలతోనే ఇంకా అందరం కూడా దర్శనం చేసుకున్నాము, ఎందుకంటే అంత వర్షం అస్సలు గ్యాప్ లేకుండా. ఇంకా ఫోన్ తీసుకెళ్ళి వీడియో తీయడానికి కూడా అవకాశం లేదనమాట. ఇప్పటి వరకు అలా పడుతూనే ఉంది, ఇప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చిందనమాట వర్షం. కానీ లోపల మాత్రం చాలా బాగుంది. అందరూ చెప్తుంటే ఏమో అనుకున్నాను, కానీ నాకు మాత్రం తిరుపతి దర్శనానికి వెళ్ళినట్టు అనిపించింది. పర్లేదు, మనకి సేఫ్టీగానే ఉంది ఇక్కడంతా చెప్పులు పెట్టుకోవడానికి, నెక్స్ట్ మన లగేజ్ పెట్టుకోవడానికి. అయితే ఈ దేవుడి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, మనం ఏదైనా కోరిక కోరుకొని ఏడు వారాలు వచ్చి ఎనిమిదో వారం కూడా వచ్చి అభిషేకం చేయించుకుంటే కనుక కోరికలు నెరవేరుతాయి అని ప్రజల నమ్మకం. నెరవేరుతాయి కాదు, చాలామందికి ఆ కోరికలు తీరయ్యట కూడా అందరూ చెప్తుంటే అదే నమ్మకంతో మేము కూడా బయలుదేరేసాము. ఇదే ఫస్ట్ వారము. ఇంకా ఏడు వారాలు ఆ దేవుడు అనుగ్రహంతో ఆ ఏడు వారాలు కూడా పూర్తి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దర్శనం అయిపోయిన వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, దర్శనానికి వస్తున్న వాళ్ళు వస్తూనే ఉన్నారు. ప్రతి శనివారం ఇలాగే ఉంటుందట ఈ గుడి. కానీ భక్తులు మాత్రం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. తెలంగాణ అని ఇంకా చాలా చాలా ఊర్లు చెప్పారబ్బా. మేము ఇటు నుంచి వెళ్ళినప్పుడు టెంపుల్కి వస్తున్న వాళ్ళే, మేము అటు నుంచి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళే. మా వాళ్ళు మాత్రం ఇక్కడ వంకాయ మొక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్న మొక్కలు కొన్నారో. ట్రైన్ జర్నీ చేసేసరికి మాలాగా వాడిపోయాయి అవి కూడాను. ఇవే కాదు, ఇక్కడ ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. పచ్చిమిర్చి మొక్కలు, బంతిపూ మొక్కలు, టమాటా మొక్కలు, అబ్బా చాలా మొక్కలు ఉన్నాయి. ఇక్కడేం కొంటాంలే పూతరేకులు అనుకున్నాము, కానీ రాజమండ్రికి పూతరేకులు ఫేమస్ అట కదా. ఆటో ఎక్కాక తెలిసింది ఆ విషయం. దర్శనం అయ్యాక ఇంకా భక్తులు ఏమన్నా ఆగుతారా? ఇంకా పకోడీ అని బజ్జీ అని కొంటూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు. అయితే ఈ గుడికి మనం ఏడు వారాలు రావాలి అంటే ఎలాగా ఏంటి అనేది నెక్స్ట్ వీక్ వీడియోలో చెప్తాను నేను. నెక్స్ట్ వీక్ మాత్రం వర్షం పడకుండా ఉంటే ఖచ్చితంగా ట్రై చేస్తాను గుడి చుట్టూ లోపల అది ఎలా ఉందని వీడియో తీయడానికి. ఇంకా మేము గుడి దగ్గర నుంచి రిటర్న్ అయిపోయాము రైల్వే స్టేషన్కి. రోడ్డు మాత్రం చాలా ఇదిగా ఉంది, లెగడం కూర్చోవడం లెగడం కూర్చోవడం అన్నట్టే అయిపోయింది ఒక గంట వరకు. ఇదన్నమాట మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subcribe చేసుకోండి.